Hi friends, good morning. నిన్న పవర్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు ఖరాబ్ అయింది. అయితే నిన్న ఫీల్డ్ ఆగిపోయింది ఇక్కడే. మళ్ళీ కొడదానికి వచ్చిన ఫీల్డ్ సన్లైట్ వస్తుంది, కనిపిస్తుంది. ఓకే, స్టార్ట్ చేసిన ఆల్రెడీ ట్యాంక్ నింపిన పోతున్నా ఫీల్డ్. నిన్న ఎక్కడి వరకు కొట్టినా అడవే మనం స్టార్ట్ చేయాలి. కస్టమర్ ఉరుకుస్తుండు ఆగ మేఘాల మీద, అట్లుంటుంది మనం అంటే. సిద్ధు సిద్ధు షర్లా పడ్డది. బ్యాటరీ అవసరం లేదు, ఇక్కడ పెట్టిగా సరిపోతాయి.
ఇన్నేనా సరిపోతాయి,
లేపినట్టు అడైతే అమ్మ అటు ఇటు సాయంత్రం అయింది. ఇప్పుడు రెండు పంపులు కొట్టాలట. కస్టమర్ ఇంకా రావట్లేడు, ఏం చేపిస్తున్నాను. ఉదయం మళ్ళీ ప్రొపెల్లర్ ఇరిగిపోయింది, తీగ తాకి తీగ ఎండ పొడ కనిపించలేదు. ప్రొపెల్లర్ ఇరిగిందని డ్రోన్ కింద పడలే, ఏమైనా ఇంత ఇంత ఇరిగింది ప్రొపెల్లర్, రెక్క ఇరిగిపోయింది కానీ డ్రోన్ కింద పడలేదు. బస్ సేపు నిన్ననే 8,000 దాకా పెట్టింది బిల్లు. ఏం చేస్తాం, వచ్చినాయని సగం సగం అడ్డపోతున్నాయి. కస్టమర్లు వస్తున్నట్టు.